సమయం అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు. ఆదివారం రాత్రి చింతలపూడి శాసనసభ్యులు ఆయన పర్యటనలు ముగించుకుని తిరిగి వస్తూ ధర్మాజీగూడెం హాస్పిటల్లో నైట్ టైం హాస్పిటల్లో ఉన్న స్టాఫ్కి ప్రొటెక్షన్ ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించడం కోసం మరోసారి ఆగి లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న సిబ్బందిని సెక్యూరిటీ విషయంలో ఏ విధంగా ఉంటుంది అనే విషయాలు తెలుసుకోవడం జరిగింది. అలాగే హాస్పిటల్లో సీసీ కెమెరాలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, ఎంట్రన్స్లో లైటింగ్ విషయంలో రేపటికల్లా లైటింగ్ ఏర్పాట్లు చేయాలి అని స్థానిక నాయకులకు సూచించారు. ఈ విషయాలు చర్చిస్తూ అంతకుముందే హాస్పిటల్ భార్యాభర్తల తగాదాలలో గాయాలు ఏర్పడి అడ్మిట్ అయిన ఆమెను పరామర్శించి అందుకు కారణమైన భర్తకు చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చి మెరుగైన వైద్యం కోసం ఏలూరు త్వరగా తీసుకువెళ్లమని శాసనసభ్యులు సూచించడమే కాక వారికి ఖర్చుల కోసం కొంత నగదును కూడా ఇచ్చి పంపించడం జరిగింది. హాస్పిటల్ సిబ్బందిని ఎప్పటికీ ఎప్పుడు సమాచారం ఇవ్వాలి అని కోరారు.
ఎత్తట్లేదా బుజ్జి గారు కాల్?
నేను డ్యూటీకి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి
ఇది టైం ఉంటుంది ఇక్కడ.
అంటే ఆఫ్టర్ సిక్స్ నుంచి ఆఫ్టర్ ఫోర్ నుంచి మనం రాస్తాం సార్.
టైం టైం రాయాలి కదా మీరు.
టైం మెన్షన్ చేయట్లేదు sir, only form.
no, Time time mention చేయాలి.
Okay sir, ఆ కాలం పెడతాం sir.
Time in, time out కూడా రాయాలి.
Okay sir, time in, time out.
ఎవరైతే పేషెంట్ వస్తారో. Yes, Cash తీసుకుంటున్నారు కానీ టైం తీసుకుంటారు.
Okay sir. అదే ఆ రెండు కాలమ్స్ కూడా యాడ్ చేస్తాను సార్.
సో రీజన్ రాయలేదా దేనికి వచ్చారు?
ఇందులో సార్ రాస్తారు.
ఇక్కడ ఎందుకు రాయలేదు?
డయాగ్నోసిస్ దగ్గర మనం మెన్షన్ చేస్తాం సార్.
డయాగ్నోసిస్
డయాగ్నోసిస్ దగ్గర ఇవన్నీ మెన్షన్ చేస్తాం సార్.
ఇదేంటండి?
లేదు సార్, ఇది ఇంజురీ కేస్ సార్.
ఎస్ఐ గారు నమస్తే అండి.
Injury case వాళ్ళని కన్సల్ట్ చేసి పంపించి రొటీన్ జనరల్ బీపీ సార్. మర్డర్గా ఒకటి అని పంపించారు.
మీ పేరు?
ఎవరు? ఫాతిమా సార్. అవును sir. G three case complaint with pain abdomen sir. అంటే ఎప్పటికప్పుడు మెన్షన్ చేసి ఉంచుతాం.
ఓకే,
కాకపోతే మీరు చెప్పినట్టుగా time in, time out mention చేస్తాను సార్ టూ కాలమ్స్లో.
ఎవరి నెంబర్? Phone number?
దీని సార్ కాంటాక్ట్ నెంబర్
అందరికీ నమస్కారం. మరి ఇప్పుడు అర్ధరాత్రి అవుతున్నా కూడా
ఆయనే చెప్పారు సార్. లేని వాళ్ళకి మాత్రం
మన చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారు
డైలీ ఒకసారి వచ్చి హాస్పిటల్ చూసి వెళ్తున్నారంట
ఏ
ఇక్కడికి వచ్చి
కానిస్టేబుల్ ఇద్దరు.
టైం ఏ టైం ఏ టైం?
ధర్మాజిగూడెంలో ఆకస్మిక తనిఖీకి వచ్చి ఇక్కడున్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేటువంటి విషయం మీద
ఏ టైంకి వస్తున్నారండి?
నేను టూ
పదకొండున్నర పన్నెండు లోపు,
మొత్తం అంతా కూడా అబ్జర్వ్ చేయడానికి వచ్చారు.
నేను టూ రౌండ్స్ అడిగాను. ఒకటి ఆఫ్టర్ టెన్, బిఫోర్ ట్వెల్వ్, తర్వాత టూ నుంచి త్రీ అడిగాను.
సో రావటం వెనుక ఉన్నటువంటి కారణాలు ఒకటి, ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ సిబ్బందికి ఏ విధమైనటువంటి సెక్యూరిటీ ఉంది, అందరూ సురక్షితంగా ఉండటానికి ఏ విధమైనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి అనేటువంటి విషయం తెలుసుకోవటానికి, అలాగే హాస్పిటల్ సిబ్బంది ఎవరు ఉన్నారు, ఎవరు పట్టించుకుంటున్నారు, అలాగే ఇక్కడ ఎవరు
అదే పది టు పన్నెండు మధ్యలో వస్తున్నారు. ఈరోజు రాలేదంటున్నారు వీళ్ళు నర్సులు. అదే ఒకసారి
మామూలుగా ఫోటో తీసుకుని వెళ్తారు సార్.
ఎవరైనా ఇన్పేషెంట్స్ ఉంటే వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా, వారి పరిస్థితులను వారి స్థితిగతులను ఏ విధంగా తెలుసుకుంటున్నారు, వారికి వైద్యం ఏ విధంగా అందుతుంది అనే విషయంపై ఇక్కడ అబ్జర్వ్ చేయడానికి మరొకసారి చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారు
అదే అదే ఒకసారి మానిటర్ తప్పకుండా.
చెప్పొచ్చు.
సమయం ఈ సమయం అయినా కూడా, ఎంత రాత్రి రాత్రి అయినా కూడా ఏ విధంగా జరుగుతున్న
ఏ ఊ- ఏ ఊర్లో అయింది గొడవ? నిజాంపేటలో అయిందా? ఉమ్. ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారా? ఓకే, లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకోసారి గొడవ పడ్డా అంటే మాత్రం బొక్కలు వేస్తాను.
వాళ్ళ అమ్మగారు Double nine five double nine five six
ఫోన్ నెంబర్ చెప్పు. ఇంకోసారి కనుక ఆడ మీద చెయ్యేసిన గొడవ పడ్డావో చెప్తా, బొక్కలు వేస్తాను. ఏలూరు వెళ్తావు కదా, అంబులెన్స్ ఎక్కడ దాకా వచ్చిందంట?
బయలుదేరి నాన్న అక్కడ చింతలపూడి
సార్ ఇందాక మీ ఫోన్ చేశారు కదా.
సరే, యాక్చువల్గా వీళ్ళు బండి మీద కూడా తీసుకెళ్ళిపోతానంటున్నారు సార్. ఈ సిచ్యువేషన్లో కూడా మేము ఇక్కడ తీసుకొచ్చి వీళ్ళ అత్తగారు
ఎవరు తీసుకెళ్తా అంటున్నారు?
ఆ రకంగా తీసుకెళ్ళిపోతాను అంటున్నారండి.
ఆల్రెడీ సార్ ఈయన బాగానే చూసుకుంటున్నారండి. వీళ్ళ అత్తగారు గీరేసి మొత్తం బ్లడ్ వచ్చేసారు
ఏ హాస్పిటల్లో తీసుకెళ్ళాలి అమ్మాయిని?
ఇప్పుడైతే ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తున్నాం సార్. యాక్చువల్గా
సరే, నా కార్లో తీసుకెళ్తాను, తీసుకెళ్తాను
నలభై ఖర్చు కూడా తెగ్గేసింది, దాని ఇష్టం చేశారండి వాళ్ళు.
తీసుకెళ్తాను. కార్ కార్లో కూర్చుంటావా?
ఎలా కూర్చున్నావా?
పడుకోవాలా ఫ్లాట్లో?
పర్వాలేదు సార్, కూర్చోండి.
అలాగే సార్, ఇంకా రావాలంటే
అంటే
రండి, పర్లేదు, మీ కారు తీసుకెళ్ళచ్చు కదా, కూర్చోవడమే నాకు
దారం సార్. బాగుందా?
చేస్తున్నాము. మేడం గారు ఉండమన్నారు సార్,
అయిపోయింది, ట్రీట్మెంట్ చేశారు కదా.
ట్రీట్మెంట్ అయిపోయింది.
అంటే పెయిన్ తక్కువ ఉండమన్నారు సార్.
కాకపోతే వాళ్ళ ఫాదరు అంబులెన్స్లో వెళ్తాం కాల్ చేయమంటే సరే ఇంకా అంబులెన్స్ చేశారు
పెయిన్
ఆమలేదు సార్.
సార్.
ఎక్కడ దాకా వచ్చిందమ్మా అంబులెన్స్?
అదే ఇందాక ఆయన కాల్ చేశారు, వాళ్ళ నెంబర్ నుంచి వస్తుంది.
మీ కార్లో ఎక్కించు, తీసుకెళ్ళు, తీసుకెళ్ళు, కార్లో ఎక్కించు, కార్లో తీసుకురా, పైకి తీసుకురా.
మీ నెంబర్ నుంచి చేశారా అంబులెన్స్కి?
లేదా ఏం నెంబర్ చేశారు?
సార్ వీళ్ళ అత్తగారు సార్.
చేయండి ఒకసారి.
తర్వాత ముందు ఆమె తీసుకెళ్ళు కార్లో.
ఇప్పుడే చేశారు సార్.
పేషెంట్ తీసుకెళ్తే తర్వాత సార్ మాట్లాడతాను.
నువ్వేం చేస్తానా?
సార్
కూడా తర్వాత అమ్మాయిని తీసుకెళ్తావు.
తీసుకెళ్ళిపో. ఫస్ట్ పేషెంట్ మూవ్ అయితే తర్వాత మిగిలిన
వాడు మళ్ళీ ప్రాబ్లం చేస్తే బొక్కలో ఉంటాడు. కారు రెడీ చేయి, తీసుకురా. అవును, ఇక్కడ బయట లైట్ ఏం లేదండి.
ఆల్రెడీ చెప్పాను సార్, బయట అది ఒక లైట్ లేదు.
ఎవరు చెప్పారు?
నిన్న కూడా స్వామి
కనీసం లైట్స్ కూడా బేసిక్. ఎంతమంది వస్తారు కార్లో? అయితే ఆమె ముందు కూర్చోబెడతావా?
సార్
ముందు కూర్చుంటావమ్మా?
ఆయన కూర్చుంటాడు.
కాదు, ఆమె కాళ్ళు పెట్టుకోవడానికి ముందు ముందు కూర్చోబెట్టి ఆమెని.
ముందు
ఆ, టైం ఎంత అండి?
కాదు, ఇక్కడ లైట్లు కనీసం లైట్ కూడా పెట్టింది కదా, అర్థం కాదు.
ఒంటి గంట అయింది. అదే అదే చెప్పాను చెప్పాను రేపు వేయించండి బుజ్జి గారు.
కాదు, పేషెంట్లకి అంత మంచి లైట్ కూడా లేకపోతే అట్లా దారుణం ఇది. అమ్మా, నువ్వు ముందు కూర్చోమ్మా.
వేయించండి, అదేదో ఇష్యూ అయితే మేము రేపు పొద్దున
అయితేనే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది సార్.
లెగ్ స్పేస్ లేదు కదండి.
మూడు లైట్లు ఉన్నాయే, ఎందుకు వెలగట్లేదు?
లెగ్ స్పేస్
కొంచెం ఎలక్ట్రీషియన్ పిలిపించి బాగు చేయమనంటే సరిపోదు. Okay okay okay.
Sir, వాళ్ళ అమ్మగారు ఎక్కడ ఉన్నారు కదా చెప్పండి సార్. ఇక్కడే ఉన్నారు.
ఆ లెగ్ స్పేస్ ముందు ఉంది కదా, కొంచెం ఆమెకి వెనక్కి అది. ఇక్కడ మీరు ఫోన్ చేసి చెప్పారా ఇది అక్కడ రెఫరెన్స్
ఎవరు అంటే మనం మామూలుగా స్లిప్ ఇస్తాం సార్ డైరెక్ట్గా.
గవర్నమెంట్ హాస్పిటల్.
ఇచ్చారా?
అంటే వన్ జీరో సార్, వాళ్ళ అబ్బాయికి ఇచ్చాను, అదే వాళ్ళ బ్రదర్కి
అది స్లిప్ ఏదండి?
తీసుకున్నాం.
తీసుకో ఒకసారి.
జాగ్రత్తగా.
అమ్మా, మీరు కూర్చోండి.